అందరికీ నమస్కారం. Maruthi Wondersకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో గల్ఫ్ దేశం ఖత్తర్లో అద్భుతమైన ప్రదేశం చూసేద్దాం. చూసండి, ఇది పెరల్ ఖత్తర్ అంటారు. పెరల్ ఖత్తరు. ఈ ప్రాంతం ఎట్లా ఉంటుందంటే అబ్బా, పోతే చూడకుండా రాలేం. మొత్తం చూసి తిరుగుతూ తిరుగుతూ ఉంటే ఎంతో టైం పడుతుంది. ఎంత చూసినా తక్కువ అనిపిస్తుంది. అట్లా ఉంటాయి. ఇది అన్ని ఇండ్లు కడుతున్నాయి కదా, మధ్య నదిలాగా ఏర్పడేసారు, మొత్తం వాటరే. ఇవన్నీ రెండు దారులు ఉన్నాయి కదా బిల్డింగ్స్, మధ్య కాలువ లాగా ఉంది కదా, ఆ కాలువ అందులో మొత్తం వాడుతూ ఉంటాయి, నీళ్ళన్నీ ఆగి ఉంటాయి మొత్తం. దాంట్లో బోటింగ్ ఉంటుంది చిన్నగా, అది ఎక్కడెక్కడ పాయింట్స్ ఉంటాయి. ప్రజెంట్ మనం ఉన్న దగ్గర కనబడలే బోట్స్, కాకపోతే మళ్ళీ బోట్స్ కూడా తిరుగుతాయి. సూపర్ ఉంటుంది. బిల్డింగ్స్ మాత్రం ఎంత అందంగా ఉన్నాయి. మీకు ఎట్లా అనిపిస్తుంది ఇది చూస్తారు కదా, సూపర్ ఉంటుంది. ఇందులో మా కంపెనీ మెయింటెనెన్స్ చేసేట్టు మా కంపెనీ బిల్డింగ్స్ కూడా ఉన్నాయి ఇందులో. ఇక్కడ మెయింటైన్ ఇట్లా వస్తే షూట్ చేసిన వీడియో ఇది. ఎంత బ్రహ్మాండంగా ఉంటాయి ఇట్లా. ఇంతకుముందు మా వీడియోలో ఇది ఇటు వేరే వేరే సైడ్ వెళ్ళిన, అంటే ఇక్కడ ఈ ప్లేస్ రాకుండా వేరే దగ్గర వెళ్ళినప్పుడు షూట్ చేసి పెట్టిన, ఇట్లా ఉంటా అక్కడ కూడా. కాకపోతే ఇక్కడ రాలేదు నేను. మా డ్రైవర్ వేరే డ్రైవర్ వెళ్తే షూట్ చేసుకురమ్మని చెప్పిన, నేను కొద్దిగా వేరే ఎక్కడ పని చేస్తూ ఉంటే షూట్ చేయమని చెప్పిన. చూడడానికి ఎంత అందంగా పడుతున్నాయి ఏంటి అనేది వీడియోని తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయరి. మన చాలా కొత్త వచ్చి అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టారు. ఇక్కడ బాక్సుల్లో కనబడుతున్నాయి కదా కొన్ని, అవి టవర్ క్రేన్లు అంటారు. ఈ బిల్డింగ్ కట్టేటప్పుడు మొత్తం పైకి మెటీరియల్ అందించడానికి ఈ క్రేన్లను వాడతారు. ఈ టవర్ క్రేన్ అంటారు. ఇవన్నీ బాక్సులు ఉన్నాయి. అవన్నీ బిల్డింగ్ ప్రతి బిల్డింగ్ దగ్గర కడుతూ ఉంటే ఆ టవర్ క్రేన్లు వేస్తారు. మస్తు ఉంటుంది. ఇంకా ఇక్కడ బంద్ ఉన్నప్పుడు శుక్రవారం నాడు ఎప్పుడైనా టైం ఉంటే మెట్రో ట్రైన్లో పోయి మెట్రో జర్నీ ఇట్లాంటి ప్రదేశాలు కొన్ని బాగా వెళ్ళి చూసి పెట్టిన వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి. కాకపోతే ఇక్కడ వ్యూస్ రాలేవు అప్పట్లో, విసుగొచ్చి నేను కూడా తిరగడం మానేసిన. అయితే ఇక్కడ మా డ్రైవర్ వెళ్తే అది బాగుంటాయి కదా మరొకరు తీసుకురా అని చెప్పి చెప్పిన, ఇది తీసుకొచ్చిండు. ఎంత బ్రహ్మాండంగా ఉందా, ఎట్లున్నది లైక్ చేసి కామెంట్ చేయండి, సూపర్ ఉంటుంది. ఇలాగే ఇప్పుడు బాక్స్ కనబడుతుంది కదా, ఇక్కడ లుస్సులైన ప్రాంతం ఇది. అక్కడ మాత్రము ఒక వీడియో మా ఫ్రెండ్స్ వెళ్తే చేసి పెడితే తీసుకొచ్చారు వాళ్ళు. ఆ వీడియో పెట్టిన మన ఛానల్ ఉంటుంది, మన డిస్క్రిప్షన్ లింక్ ఇస్తా, ఆ వీడియో చూడుర్రి ఎంత బ్రహ్మాండంగా ఉంటుందో. ఈ వీడియో ఎట్లా ఉన్నా ఏంటి ఏమనిపించింది మీకు కామెంట్ చేయరు. మన ఛానల్ కొత్త వస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని గంట కొట్టేయరు. వీడియో లైక్ చేయడం మర్చిపోకండి. ఎట్లున్న వీడియో కామెంట్ చేయరు. పూర్తి వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.